నీరు పైకి ప్రవహించడాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? లేదా శబ్దం ఆకాశాన్ని తాకేలా ఆలయ గంటలు మోగినట్లు అనిపించడాన్ని చూసారా? ఇది సైన్స్ ఫిక్షన్ కథ కాదు. ఇది మాయల కథ అంతకన్నా కాదు. ఇది నిజమైన ఒక ఆలయ రహస్యం. కొల్లూరు మూకాంబిక ఆలయం కథ. ఇది ఒక శక్తి కేంద్రం, ఒక భక్తి పీఠం. కానీ దీని వెనుక దాగి ఉన్న రహస్యాలు మీ హృదయాన్ని కదిలిస్తాయి. మరి ఈ ఆలయం వెనుక దాగి ఉన్న ఈ ఐదు ఆశ్చర్యకరమైన రహస్యాలు చూసేద్దామా? పదండి. ముందుగా ఇక్కడ మనకి కనిపించే రహస్యం పైకి ప్రవహించే నీరు. కొల్లూరు మూకాంబిక ఆలయం వెనుక ఉంది ఒక చిన్న చెరువు. దీనిని పుష్కరిణి అంటారు. అది బయట నుంచి చూస్తే సాధారణంగానే ఉంటుంది. కానీ ఒక విషయం విని నేను ఆశ్చర్యపోయాను. ఈ చెరువులోని నీరు భూమి వైపుకు కాకుండా పైకి ప్రవహిస్తుందన్నమాట. అవును, ఇది ఇక్కడ కనపడే ఏ నది నుండి రావడం లేదు కూడా. అందులో పంపులాంటి పరికరాలు ఎలాంటివి లేవు. రెండు వందల ఏళ్లుగా ఇది ఇలాగే ప్రవహిస్తోందట. ఏంటి రహస్యం అని అక్కడున్న పూజారులను అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇది దేవుడి సంకేతమని చెబుతున్నారు. శాస్త్రవేత్తలు మాత్రం చాలా సింపుల్గా ఒక అంచనాతో చెప్పేస్తున్నారు, ఇది ఏదో భూగర్భ మార్గం వల్ల జరగొచ్చు అని. కానీ అసలు వింత ఏంటంటే, ఆలయం ఉన్న స్థలం నీటి మూలానికి కింద ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇది ప్రకృతి విజ్ఞానమా లేక దేవుడి మాయ? ఇక్కడ మరో రహస్యం ఏంటంటే, ఇక్కడ స్వయంగా ప్రత్యక్షమైన మూకాంబికా దేవత విగ్రహం. ఇది మానవుడు చెక్కిన విగ్రహం కాదు, స్వయంగా ప్రత్యక్షమైనది అని ఇక్కడి వారు నమ్ముతారు. అంటే భూమి నుంచి ఉద్భవించింది అని అంటున్నారు. అయితే ఈ విగ్రహం వెనుక ఒక పురాణ కథ ఉందట. దాని ప్రకారం చూస్తే మూకాసురుడు అనే రాక్షసుడు జ్ఞానాన్ని చీకటిలో కలిపేసే ప్రయత్నం చేశాడు. ఆ చీకటికి అంతం చెప్పేందుకే పార్వతీదేవి ఇక్కడే అవతరించిందని చెబుతారు. ఆమె ఆ రాక్షసుడితో తలపడ్డ ఒక శక్తిగా, ఒక జ్యోతిర్లింగంలా భూమిలోంచే వెలిసిందట. ఈ లింగం శివుని శక్తి మరియు అమ్మవారి శక్తిని రెండింటిని కలుపుకొని ఉద్భవించింది అని చెబుతారు. ఇది చాలా అరుదైన తత్వం. పురుష మరియు స్త్రీ శక్తుల కలయికతో ఏర్పడిన ఈ లింగం అక్కడున్న వాతావరణాన్ని ఇలా విశేషంగా మారుస్తుందని కూడా అంటున్నారు. ఇక్కడున్న మరొక రహస్యం ఏంటంటే సూపానిక నది. ఈ సూపానిక నది వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, ఇది ఆలయం పక్క నుంచి ప్రవహించే ఒక చిన్న నది. పేరు వినడానికి సాధారణంగా ఉన్నా దీని గుణాలు మాత్రం అసాధారణంగా ఉన్నాయి.
ఈ నదిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు, మానసిక ఒత్తిడులు తగ్గుతాయని అనేక మంది చెబుతున్నారు. ఎందుకంటే ఈ నది ఔషధ గుణాలు కలిగి ఉన్న అడవుల గుండా ప్రవహించి వస్తుందని చెబుతారు. అయితే ఇక్కడ ఉన్న వింత ఏంటంటే, ఎన్ని ఎండలు ఉన్నా, ఎండలు మండుతున్నా, ఎన్ని సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరిగినా, ఇక్కడ ఎన్ని ఏళ్ళైనా ఈ నది ఎప్పటి వరకు ఎప్పటికీ ఎండిపోలేదట. మరి ఇది చూసిన నేను దేవుడి మాయ లేక ఇంకేదైనా ఉండొచ్చా అని ఆలోచనలో పడిపోయాను. మీరు కూడా పడిపోక తప్పదు. ఈ నది భక్తుల హృదయాన్ని కడిగే జ్ఞాన ప్రవాహంగా మారుతుంది. మరి మరో రహస్యం ఏంటంటే ఆలయ శక్తి క్షేత్రం. కొల్లూరు మూకాంబిక ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే కొన్ని రకాల ఒత్తిడి తగ్గిపోతుందని అనుభూతి కలుగుతుందట. కొంతమందికి అది మానసిక ప్రశాంతతగా అనిపిస్తుందట. అయితే శాస్త్రజ్ఞులు ఈ ప్రాంతాన్ని అధ్యయనం చేసి చూశారు. వారు కనుగొన్నదేంటంటే గర్భగుడి చుట్టూ భూ అయస్కాంత తరంగాలు చాలా బలంగా ఉన్నాయి. దేవాలయ నిర్మాణం, విగ్రహాల కూర్పు, అలాగే గ్రానైట్ రాళ్ల పొరలు ఇవన్నీ కలిసి ఒక శక్తివంతమైన క్షేత్రాన్ని సృష్టిస్తున్నాయని చెబుతున్నారు. ఇది కేవలం ఆలయ స్థలం కాదు, ఇది ఒక శక్తి నిలయం. ఇక్కడున్న మరో వింత ఏంటంటే అంతుపట్టని ఆలయ గంట. ఒకప్పుడు ఈ ఆలయంలో ఒక విశేషమైన గంట ఉండేదట. అది కొడితే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వరకు శబ్దం వినిపించేదట. కేవలం వినిపించడమే కాదు, ఆ శబ్దం గాలిలో వేలాడుతూ ఎక్కువసేపు నలుగురిలో కనిపించేదట. ఇక్కడున్న చరిత్రకారులు చెబుతున్న విషయం ఏంటంటే ఐదు లోహాల మిశ్రమంతో ఈ గంటను తయారు చేశారట. భూమి ప్రకృతి ధ్వనికి తగ్గట్టుగా ట్యూన్ చేసిన నాదబ్రహ్మ శక్తి అట. అప్పట్లో బ్రిటిష్ అధికారులు ఈ గంటను తీసుకెళ్లారని నమ్మకం. దానివల్ల ఆలయ శక్తి సమతుల్యత తగ్గిపోయిందని కూడా కొందరు అన్నారు. ఆలయం ఒక పవిత్ర స్థలమే కాదు, అది శక్తికి, రహస్యానికి, ప్రకృతికి, శాస్త్రానికి అన్నింటినీ కలిపిన ఒక ఆధ్యాత్మిక యంత్రం. ఈ ఆలయం మనకు గుర్తు చేస్తుంది ఏంటంటే మనం ఇంకా చాలా తెలియని లోకాల్లో ఉన్నామని. దైవశక్తి ఎప్పుడూ అద్భుతాల్లో కాకుండా నిశ్శబ్దమైన తత్వాల్లో కూడా కనిపిస్తుందనేదే నిజం. ఇది ఒక చిన్న ఆలయ పట్టణం. ప్రసిద్ధ నగరం మంగళూరు నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరు నుండి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొల్లూరు పశ్చిమ కనుమల వాలుపై ఉంది మరియు మూకాంబిక ఇక్కడ అత్యంత ప్రసిద్ధమైన ఆలయం. భారతదేశం అంతటా ప్రజలు దీనిని సందర్శిస్తున్నప్పటికీ మంగళూరు యొక్క మంచి కనెక్టివిటీ మరియు దక్షిణాది రాష్ట్రాలకు సమీపంలో ఉండడం వలన మూకాంబిక కర్ణాటక, తమిళనాడు మరియు కేరళ ప్రజలకు ఒక ప్రసిద్ధ తీర్థయాత్రగా మారింది.
కొల్లూరు మరియు చుట్టుపక్కల అనేక ఇతర పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ కొల్లూరును దక్షిణ భారతదేశంలో మరియు చుట్టుపక్కల ఉన్న అనేక మంది భక్తులకు ప్రసిద్ధ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా చేస్తాయన్నమాట. ఈ మిస్టీరియస్ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.